హలో అండి, ఎలా ఉన్నారు? Welcome to Navya Varma channel. ఎవరన్నా కొత్త వాళ్ళు అయితే కానీ అట్లా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా కొంచెం లేటుగానే అనమాట. పొద్దున్నే పని అయితే కొంచెం తక్కువగా ఉంది. టిఫిన్ కానీ లంచ్ కానీ అట్లాంటిది ఏం లేదు. పిల్లలైతే ఆఫ్టర్నూన్ నుంచి ఉందన్నమాట. హయ్యర్ సెక్షన్స్ వాళ్ళకి అంటే క్లాసులు +2 +1 వాళ్ళకి ఏదో ఎగ్జామ్స్ ఏదో జరుగుతున్నాయి అనేసి వీళ్ళకు టైం క్లాసులకి టైం చేంజ్ చేసి చేంజ్ చేసి పెడతా ఉంటారు. ఇంకొకేసారి తినేసి వెళ్తారు కదా, అందుకే కొంచెం మార్నింగ్ హడావిడి అనేది లేదు. ఇంక ఇక్కడ తోస్తుంది కానీ ఆమె పని ఆమె వచ్చేసి, కానీ ఆమె తోస్తే అసలు కాళ్ళు అచ్చర్లు కూడా పోవు, అంతగా తోస్తూ ఉంటుంది. ఇంకా అదంతా క్లీన్ చేసి వచ్చిన ఇట్లా ఇల్లు తుడ్చాలి అనేసి ఇంకా బయట కూడా అంతా తుడిచేసి వచ్చేస్తున్నాను అనమాట. ఇల్లు ఏంటంటే నేను 90% అసలు నైటే తుడిచేస్తాను అనమాట. అంతా పడుకున్న తర్వాత తినేసిన తర్వాత తుడిచేస్తూ ఉంటా. ఇంక ఈరోజు ఏంటంటే ఇంకా పొద్దున్నే ఉన్నారు కదా పిల్లలు, ఇంట్లో పడుకున్నారు, వాళ్ళు లేచే లోపల ఇంకా క్లీన్ చేద్దాము అనేసి ఇంకా క్లీన్ చేస్తూ ఉంటా. ఇంక ఈ లోపల జై అయితే లేచేస్తున్నాడు, ఆసి ఇంకా పడుకున్నదనమాట. ఇంకా ఆవిడ లేచే లోపల అయితే పోతుంది. ఇంకా తిరుగుతూ ఉంటారు కదా, తొక్కినారంటే మళ్ళీ ఇబ్బంది. అందుకోసం అయితే మళ్ళీ టిఫిన్ అయితే ఏమన్నా ప్రిపేర్ చేద్దామంటా అంటే సరే చేద్దులే మా ఆకలి కాలేదంటారు. స్కూల్ అంటే మటుకు ఎట్టా ఆకలి అవుతుందో తెలియదు, స్కూల్ లేదంటే మటుకు కొంచెం లేట్గానే ఆకలేస్తుంది వీళ్ళకి. ఇంకా ఇది చేసేసినాక ఇంకా ఆరుతూ ఉంటుంది కదా, ఫ్యాన్ ఉంటుంది, కిచెన్లోంచి ఎండ పడుతుంది అనమాట బాగా. అయితే హాల్లో వరకు అయితే హాల్లో తొందరగా ఆరిపోతుంది. ఇంకా తర్వాత ఇక్కడ కారం అనమాట. ఇది వచ్చేసి పక్కా చెన్నై స్టైల్లో, ఇంతకుముందు కూడా చాలాసార్లు చేస్తున్నాను కదా మనం అయితే. కానీ మేమేంటంటే పచ్చిటి టమోటాలన్నీ మిక్సీకి వేసేసి మళ్ళీ తిరగబోసి ఉడకబెట్టుకుంటాం కదా, ఇది అట్లా కాదనమాట. కొంచెం పోపు అయి పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ వేసేసుకునేది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అబ్బా, నిలువు కూడా ఉంటుంది, 10 డేస్ అయినా చెడిపోదు ఇదైతే. కానీ దోశలేకి ఇడ్లీ లేకైనా చాలా బాగుంటుంది. వీళ్ళు పొంగల్లే కూడా తింటూ ఉంటారు. ఇంకా తర్వాత అయితే కొంచెం జలుబుగా ఉండదు నాకైతే, కషాయం పెట్టుకున్నా. సొంటి ఉంటే బాగున్నది కానీ సొంటి లేదు, తులసాకు లేదు. ఇంకా అదే ఉన్నిందే కొంచెం అల్లము పసుపు అవి ఉంటాయి కదా, అవి అయితే వేసేసుకొని పెట్టేసుకొని కొంచెం పుదీనా ఆకులు అయ్యి, పుదీనా ఆకులు అయితే చూపిస్తాను. కొంచెం పెట్టున్న చెట్టు అయితే 2 రెమ్మకలు ఫుల్గా వచ్చేసింది అసలు. ఎప్పుడు అవి ఎండ తగలక నీళ్ళు ఎక్కువ వేసేసి పిల్లలు చనిపోయేది. ఈసారి అయితే బాగా వచ్చినది. కొంచెం మెంతులు కూడా పోస్తున్నా, అవి ఎట్లా వస్తాయో చూడాలన్నమాట. ఇంకా కళ్ళు అయితే నైట్ అయితే నిద్రేలే అసలు, ఎందుకంటే కండ్లు లోపల గుల్లలాగా లేచిన చీమ గుల్లలాగా. మా ఆయన ఏంటంటే వేడికి అట్లా వస్తూ ఉంటుందిలే అని అన్నారు. కళ్ళు రెప్పు పడిందంటే పెయిన్గా ఉండాలి. సరే అవి డ్రాప్స్ లాగా ఉంటాయి కదా, అవన్నీ తెచ్చి వేసుకోవాలి. ఇంకా తర్వాత వీళ్ళకి ఇంకా దోశ అయితే వేస్తా ఉన్నా. ఇంక తినేసేంట్రా మళ్ళీ లేట్ అయిపోతుంది తినేతలకి, మళ్ళీ లంచ్ తినేసి వెళ్ళాలి కదా స్కూల్కి, అప్పుడే లంచ్ అప్పుడే టిఫిన్ అంటే కొంచెం కష్టంగా ఉంటుంది కదా. ఇంకా అందుకోసం అయితే దోశ అయితే వేసేస్తున్నా వీళ్ళకి. ఇంకా ఎగ్ దోశలకి బాగుంటుంది, చిరొక ఎగ్ దోశ వేస్తాను ఆకలి కాకుండా ఉంటుందంటే లేదు మా వద్దులే ప్లెయిన్ దోశ వేసి అన్నారు. ఇంకా వాళ్ళకైతే దోశ వేయించేసిన అంటే సరిపోతుంది. కషాయం తాగినా కదా ఆ కారానికి కారం దోశ తిన్నానంటే ఇంకా సగీదు అనమాట, కొంచెం మళ్ళీ తినచ్చు అనేసి. ఫస్ట్ అయితే ఇంక జైకి పెట్టేసిన, ఆశ కొంచెం ఫ్రెష్ అయ్యేసి వచ్చిన తర్వాత తింటానులే అన్నది. నాకు అది కాక చదువుకున్నది ఏదో వర్క్ ఉందనమాట, ఇదే సరిపోతుంది. ఫైనల్ ఎగ్జామ్ స్టార్ట్ అయినాయి కదా, ఇంక ఇట్లే అయిపోతూ ఉండదు. ఇంకా అది ఇదోన తలకే మళ్ళీ ఇంకా కూరకు వంటకయ్యి చేసేసేయాలి. చిక్కుడుకాయలు అయితే ఉన్నాయి. చిక్కుడుకాయలు ఏంటంటే లేతటి అన్నీ తీసేసి ముదుటి ఉంటాయి కదా, ముదురి గింజలన్నీ ముదుటి లోపల వరకు చిక్కుడుకాయలు వచ్చుకునేటప్పుడు ఫస్ట్ ఏంటంటే కొంచెం జాగ్రత్తగా, చిక్కుడుకాయలో పురుగులు అయితే ఉంటాయి అబ్బా, కొన్ని హోల్స్ పెట్టుంటే హోల్స్ పెట్టకపోయినా కూడా ఉంటాయి. అందుకోసం ఓపెన్ చేసే వేసుకోవాలి చిక్కుడుకాయల వరకు. అసలు ఇంకా టక్కన వేసేసామంటే మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది. ఆశ ఏంటంటే అన్నీ చేస్తావు అన్నీ చేస్తాను, ఇప్పుడు అసలు చేయలే, మళ్ళీ ఈవినింగ్ టైంలో చేసుకుందాం అనేసి. వంకాయలు ఉన్నాయి. మా మరిది అయితే వంకాయలు అయితే కొన్ని ఎవరో ఇచ్చినారనేసి ఆల్రెడీ నేను తెచ్చున్నా ముందే, మళ్ళీ వంకాయలు అయితే తీసుకొచ్చున్నారు. లాస్ట్ టైము సండే వీడియో తీయాల్సింది మర్చిపోయినా నిజంగా, పిల్లోళ్ళు అందరూ వచ్చున్నారు, ఇంకా అప్పుడు తీసుంటే సరిపోయేది. ఇంకా ఆ రోజైతే వీడియో గురించి అసలు ఎడావిల్లో గుర్తే లేదు. ఇంకా ఆ వంకాయలు తెచ్చున్నారు కదా, ఇంకా గుత్తొంకాయ అయితే ఇంకా చేద్దాం అనేసి తాలింపుకి అయితే వీళ్ళు ఎక్కువ తాలింపులు అయితే తినరు, కానీ ఈవినింగ్ ఏదన్నా చపాతీ కానీ అట్లా చేసి ఇంకా తాలింపుగా చేసినామంటే బాగుంటాయి. తాలింపు అన్నంలేకే కాదబ్బా, మామూలుగా చపాతీ కానీ దోశలేకి అట్లాంటి వాటికి కానీ బాగుంటాయి. ఇంకా గుత్తొంకాయకి అనమాట. ఇంకా అందరికీ తెలిసిందే కదా ఇవి గుత్తొంకాయకి మసాలాలు. ఇంకా ఇవన్నీ ఏంటంటే మిక్సీకి వేసేసుకోవాలి పేస్ట్ లాగా. అవి పేస్ట్ అంతా తీసి ఇట్లా వీటి లోపల వంకాయలోకి పెట్టుకొని మిగిలింది అయితే ఇట్లా వేసేసుకుంటా ఉన్నా. దీని అంటే వంకాయ గుత్తొంకాయలేకి ఒక్కొక్కరు ఒక విధంగా చేస్తాం కదా, మేమైతే కొంచెం ఇలాగే చేస్తాము. ఇంకా ఇది బాగా ఉడికిపోయింది, టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. ఇంకా అన్నం కూడా వంచేసిన, బియ్యం వంచేసి ఇంకా పిల్లలకి ఆశకి అయితే పెట్టేసిన. ఇంకా జడ వేసేసేయాలి. ఇంకా కాళ్ళు ఏదో నొప్పులుగా ఉన్నాయంట, అదే పీటీ ఉన్నింది కదా, పీటీకి వెళ్ళొచ్చినప్పుడు ముందు రోజు ఇంకా మరుసటి రోజు ఇంకా కాళ్ళు నొప్పులు అది నొప్పి ఇది నొప్పి అంటానే ఉంటుంది. ఇంకా జడ వేసేసినాం అనుకో, నేను వెళ్ళేసి వదిలేస్తే సరిపోతుంది. పొద్దున్నే వెళ్తే తెలియట్లేదు అనమాట. వీళ్ళు 12:30కి అట్లా బయలుదేరుతా ఉన్నారు కదా, ఇంకా అట్లా వెళ్ళినారనుకో 4:30కి వస్తే అట్లా వెళ్ళి ఇటు వచ్చేసినట్టు అనిపిస్తూ ఉండదు. అసలు టైమే తెలియట్లే, వీళ్ళు స్కూల్కి వెళ్ళినట్టే అనిపిని కూడా అనిపించట్లే. ఇంకా ఆ జై అయితే ఇంకా రెడీగా కూర్చోన్నాడు, హాఫ్ డేనే కదా వెళ్ళేసి. ఆశ ఏంటంటే అట్లా స్కూల్కి వెళ్ళినప్పుడు క్షణాలు అయిపోతుందని ఆశ చెప్తా ఉంటే వాడేంటంటే ఏం లేదు మా 3-4 అవర్స్ ఉన్నాం కదా అని అంటా ఉన్నాడు ఆయన. ఇంకా ఎవరు ఇది వాళ్ళది, ఇంకా మనం ఏం చెప్పలేము. ఇంకా మాట్లాడుతూ అయితే ఇంకా జడ వేసేస్తా ఉన్నా. ఇంకా మా వాడు ఏంటంటే షూ వేసుకోపోవాలంటే కొంచెం కష్టం అనమాట. ఇంకా ఆర్గ్యుమెంట్ చేస్తూ ఉన్నాడు, షూ వేసుకోపోను స్లిప్పర్స్ వేసుకోపోను. ఆశ ఏంటంటే ఆడ నిలబెట్టి పీటీ సార్లు అడుగుతారు కదా గేట్ దగ్గర, అడిగితే నేనైతే ఏం చెప్పను రా అని అంటా ఉన్నది. ఇంక సరే ఆశ అయితే కిందికి వెళ్ళిపోయింది. ఈయన ఇంకా చెప్పులు అయితే వేసుకుంటా ఉన్నాడు. ఇంక వదిలేసి ఎండ అయితే ఎట్లున్నదో అబ్బా, భయంకరంగా ఉంది ఎండ అయితే. నా అదృష్టం ఏంటంటే నిజంగా అట్లా కింద గేట్ కాడికి వెళ్ళినా మా ఆయన అయితే వచ్చేస్తున్నాడు. బా వెళ్తావా అట్లా అంటే సరే వెళ్తాలే, ఇంకా సాయంత్రం ఏదైనా పిల్లలకి ఇంట్లో అయితే ఏం లేవు ఇంకా స్నాక్స్ అయితే ఇంకేదన్నా ప్రిపేర్ చేయాలి కదా, ఇంక అందుకోసం అయితే ఇంక వదిలేసి రాపో అని అన్న. ఇంకా ఎప్పుడన్నా అయితే టైర్డ్ ఇంకా ఎక్కువ టైర్డ్ అయిపోయినా అనుకో వెళ్ళను అంటాడు. ఇంకా సర్లే అనేసి వెళ్తారు, కొంచెం తొందరగానే వచ్చేస్తున్నాను అనమాట. మా వాడు మళ్ళీ రివర్స్ వచ్చి బాయ్ చెప్పినాక వెళ్ళడు. ఇంకా ఆయన స్కూల్ కాడ కూడా అంతే, లోపల గేట్ కాడికి వెళ్ళేటప్పుడు ఆశ వెళ్ళిపోతుంది, వాడు బాయ్ చెప్పేసి చూస్తా వెళ్తాడు. ఇంకనైతే ఇంక పువ్వు అయితే తెచ్చున్నాడు దేవుడికైతే కానీ ఇంకా ఈ వారానికి అయితే సరిపోతాయి, ఇంక ఇబ్బందిలే.
ఇంక ఇవైతే తీసుకొని ఇంకా డబ్బాలో కొంచెం బయటే పెట్టేస్తా కొద్దిసేపు అయితే నేను. ఇంక వీటిని బయట పెట్టేసి ఆ చెమ్మంతా పోయినాక ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే సరిపోతుంది. ఇంక పెట్టేసిన తర్వాత ఇంక అన్నం అంతా ఉంది కదా, ఇంక అన్నం మా ఆయన వచ్చేస్తాను ఇంకా లంచ్ చేసేసినాక ఇంకా ఇంట్లోకి రవ్వ లడ్డుకైతే ఇంకా ప్రిపేర్ చేస్తూ ఉన్నా. ఇంట్లో ఏదన్నా ఉంటే సరే, లేదంటే కానీ అవి తెచ్చుకోవాలి ఇవి తెచ్చుకోవాలి అనేసి ఇంక కిందకి వెళ్తూ ఉంటారు. అదంతా ఏం అవసరం లేకున్నా ఇంట్లో కానీ చేసినాం అనుకో ఒక 3 రోజులు 4 రోజులు అయితే తినేస్తూ ఉంటారు అనమాట. రవ్వ లడ్డు తెలిసిందే కదా. ఇంకా నెయ్యి వేసుకొని కొంచెం ముందు పప్పు ద్రాక్ష వేయించుకున్న తర్వాత రవ్వ అనమాట. రవ్వ ఒక కప్పు అయితే రవ్వ తీసుకున్నా. మెజర్మెంట్స్ అయితే కరెక్ట్గా చెప్పలేనబ్బా, ఒక కప్పు రవ్వ తీసుకున్నా అనమాట. రవ్వ అయితే చిన్న మంట మీద చాలాసేపు ఫ్రై చేసుకోవాలి. పెద్ద మంట పెడితే మాడిపోతుంది. సన్న మంట మీద లోపల వరకు కుక్ అయ్యేటట్టు అయితే బాగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. రవ్వ అయితే ఫ్రై అవుతా ఉన్నప్పుడు ఏంటంటే ఇది ఎండు కొబ్బరి ఉంటుంది కదా, ఎండు కొబ్బరి ఒక 3 చిప్పలు తీసుకున్నా, అంటే ఒక అరకప్పు అనుకోండి. రవ్వ ఒక కప్పు తీసుకుంటే ఒక అరకప్పు వచ్చేసి ఎండు కొబ్బరి అయితే తీసుకున్నాను అనమాట. దాన్ని మిక్సీ పట్టేసుకొని బాగా ఎండు కొబ్బరిని ఇట్లా దీంట్లో వేసుకొని ఇది కూడా ఒక 10-15 నిమిషాలు సిమ్లోనే, మీడియం ఫ్లేమ్ కూడా కాదు, సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. స్మెల్ అయితే ఫ్రై అవుతూ ఉండే కొద్ది స్మెల్ బాగా వస్తుంది అనమాట. ఇంకా తర్వాత ఇది ఫ్రై అవుతూ ఉన్నప్పుడు ఏంటంటే షుగర్ అనమాట. కొంచెం ఇట్లా చేస్తే ఏంటంటే మా పిల్లలు ఇట్లా చేస్తేనే తింటారు. చాలామంది చాలా రకాలుగా చేస్తారు కదా, మేమైతే సేమ్ ఇలాగా చేసుకుంటాము. ఇంకా షుగర్ కూడా ఏంటంటే ఇంకా ఒక కప్పు రవ్వకి 1.5 కప్పు చక్కెర అయితే పడుతుంది ఈజీగా అయితే. మనం అదే కాక మేము స్వీట్ అయితే కొంచెం తక్కువగానే తింటాం. ఎక్కువ తినేవాళ్ళు ఎండు కొబ్బరి వేసినాం కాబట్టి సరిపోదు, ఒక ముక్కాలు కప్పు అట్లా 1.75 అట్లా వేసుకుంటే సరిపోతుంది. మీడియంగా కొంచెం తక్కువ ఉండే వాళ్ళు అయితే 1.5 అయితే సరిపోతుంది. ఇంకా అది కూడా చక్కెర కూడా కొంచెం ఫ్రై అయింది, ఇంకా మెల్ట్ అవ్వబోతుంది అంటే మెల్ట్ అవ్వకూడదు, అవ్వబోతుంది అనుకున్నప్పుడు ఏంటంటే మనం ఫ్రై చేసుకున్న మందమాడి పప్పు ఇవి ద్రాక్ష ఇవి ఉన్నాయి కదా, ఇలాచి పౌడర్ యాలకుల పొడి కూడా వేసిన నేను చక్కెర వేసేటప్పుడు మర్చిపోయినాను, స్కిప్ అయిపోయినట్టున్నది. కొంచెం యాలకులు కూడా రెండు అట్లా దంచేసుకోండి. ఇవి ఎక్కువ కాలుతా ఉన్నది కాబట్టి ఇట్లా ప్లేట్లోకి తీసుకొని దీంట్లోకి నేను పాలతో అయితే కలుపుకున్నా. పాలు లేదు వద్దు అనుకునే వాళ్ళు వేడి నీళ్ళు కొంచెం గోరువెచ్చని నీటిలో అయితే కలుపుకోండి. నేనేంటంటే పాలు కాచి చల్లారి పెట్టిన, మార్నింగ్ కాంచిన పాలు అయితే కాచి చల్లారి పెడతాం కదా పాలు, ఆ పాలతో కొంచెం కొంచెం పోసుకుంటా కలిపేసేయండి అనమాట. ఇంకా ఎక్కువైతే వద్దు, నేను చూసుకుంటా ఇట్లా వేసినామనుకో బాగా కొంచెం నానుతుంది, ఆ వేడికి దానికి అయితే బాగా సెట్ అయిపోతుంది అనమాట. అప్పుడే అంటే చేయబెట్టలేము, గెంటితో అట్లా చూసుకుంటా అంటే మనకు కొలత అలువ అయితే తెలుస్తుంది కదా ఎట్లా ఏంటి అనేసి. అట్లా వేసుకున్నామంటే టేస్ట్ అయితే రవ్వ లడ్డు ఇట్లా కొబ్బరి ఎండు కొబ్బరి వేసి అయితే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది అబ్బా. ఇంతకుముందు చాలాసార్లు కూడా చెప్పున్నాను కదా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోవద్దండి. ఇంకా తర్వాత ఏంటంటే ఇవి ఒక రవ్వ వేడిగా ఉన్నప్పుడే వంటలు అయితే చేసేసుకుంటా ఉన్నా. మా ఇంట్లో అయితే ఒక 4 డేస్ అయితే వస్తాయి ఈజీగా అయితే.
ఎక్కడన్నా పిల్లలకి అంటే చేసినోటి అక్కడ ఇంట్లో హాల్లో కనిపించేటట్టే పెట్టండి. టేబుల్ దగ్గర అట్లా ఉంటాయి కదా, ఎక్కడన్నా పెట్టినామనుకో వాళ్ళకి తెలియదు. చూస్తే కొంతమందికి ఏంటంటే చూస్తే తినాలనిపిస్తుంది అనమాట. అట్లా కనిపించేటట్టు పెట్టినారంటే ఎప్పుడైనా వాళ్ళు టీవీ చూసేటప్పుడు కానీ అట్లా ఆడుకునేటప్పుడు కానీ అట్లా ఒకటి మనం చెప్పాల్సిన అవసరం లేదు, తీసుకోమని వాళ్ళ ఇష్టంగా వాళ్ళే తీసుకొని తినేస్తూ ఉంటారు. నాకు ఆల్మోస్ట్ ఏంటంటే కుదిరితే ఇంట్లోనే చేసి పెట్టాలని, బయట ఫుడ్స్ కన్నా నాకు వచ్చినంత వరకు వచ్చినోటి ఇంట్లోనే ఈ రవ్వ లడ్డు కానీ నువ్వుల లడ్డు కానీ అట్లాంటిది ఏదైనా మిగతా చిన్న చిన్నటి ఏదైనా చేసి పెడితే బాగుంటుంది అనిపిస్తుంది. బయటికి కూడా పెడతాను, పెట్టనని కాదు, ఎప్పుడైనా ఒకసారి. ఇంకా అవి రవ్వ లడ్డు అయితే ఇంకా చేసి పెట్టేస్తున్నా. ఇంకా తర్వాత ఈవినింగ్కి అయితే ఇంకా పిల్లలు వచ్చే ముందే ఏంటంటే చపాతీకి నేను చెప్పున్నాను కదా, చిక్కుడుకాయ తాలింపు చేసి చపాతీ చేద్దాం, అట్లా గుత్తొంకాయ కర్రీ ఉంది కదా, ఇంకా అందుకోసం అయితే చపాతీ పిండి అయితే కలిపి పెట్టేస్తున్నా. అంటే చేతిలో కలుపులా దాంట్లో మిక్సీలో అయితే వేసేస్తున్నా. ఇదైతే పిండి అయితే కానీ ఇంకా ఇది పెట్టేసినా అంటే ఆల్రెడీ ఇంకా చాలా సాఫ్ట్గానే ఉంటుంది. ఎక్కువసేపు కూడా నానాల్సిన అవసరం, మరీ ఎక్కువ సాఫ్ట్ అయిపోతుంది. ఎక్కువ సాఫ్ట్ అయినా కూడా రుద్దుకునేటప్పుడు మరీ ఎక్కువ పిండి పడుతుంది అనమాట. కొద్దిసేపు నానుందంటే చాలు. మరి ఏంటంటే ఒక్కొక్కసారి చపాతీ పిండి గట్టిగా రావట్లేదు, సరిగ్గా మెత్తగా రావట్లేదు కలిపినప్పుడు అనుకునే వాళ్ళు ఏమంటే గోరువెచ్చని నీళ్ళతో కలపండి, సాఫ్ట్గా ఉంటాయి. చపాతీ పిండి సాఫ్ట్గా ఉంటుంది. దాని మీద ఏదన్నా మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ అట్లే నానుతుంది కదా, నానబెట్టేసామంటే ఆ వేడికి మనం మూసిపెట్టిన మూత వేడికి ఇంకా కొంచెం సాఫ్ట్ అయిపోతుంది అనమాట. బాగా ఒక 2-3 తిన్నా కూడా అరిగిపోతుంది, అరగదు అనుకునే వాళ్ళకి కూడా నైట్ టైంలో అయినా. ఇంకా తర్వాత ఇంకా మా ఆయన ఇంకా టీ పాలు అయితే తెచ్చుకున్నాడు. ఇంకా టీ పెడతావా అన్నాడు అనమాట. ఇంకా సరే అనేసి ఇంకా టీ పెడతాను. టీ ఎందుకంటే వీళ్ళు వచ్చేటప్పుడు బన్నులు అవి బటర్ బిస్కెట్స్ ఉంటాయి కదా, టీలో అద్దుకునేటి బిస్కెట్స్ అవి తెచ్చుకున్నారనమాట. అవి తెచ్చుకున్నప్పుడే వీళ్ళు కంపల్సరీ టీ అయితే గుర్తొస్తుంది, మామూలు టైంలో అయితే అంతగా గుర్తురాదు. కానీ ఇంకేంటంటే ఇవన్నీ ఈ బన్స్ టీలో బన్ అద్దుకుంటా తినాలనేసి మిగతా దగ్గర తెలియదు కానీ నాకైతే చెన్నైలో ఏంటంటే ఒక టీ ఒక బన్ను తిన్నారంటే చిన్న చిన్న పనులు చేసుకున్న వాళ్ళు కూడా కడుపు నిండిపోతుంది. మార్నింగ్ టిఫిన్ లాగా అనుకోండి, బ్రేక్ఫాస్ట్ లాగా. అసలు చిన్న చిన్న మేస్త్రీలు వాళ్ళు ఉంటారు కదా, అట్లయితే కానీ బటర్ బిస్కెట్లు కానీ బన్ను కానీ ప్రతి టీ షాప్లో అయితే ఉంటాయి. ఇవైతే చిన్న బన్నులు అనమాట. ప్యాకెట్ వచ్చేసి 15 రూపాయలు. ఎన్ని ఉంటాయి అబ్బా, 12 ఉంటాయి అనుకుంటా. ఇవైతే కానీ చాలా బాగుంటాయి. బేకరీలో ఫ్రెష్గా చేయిస్తూ ఉంటారు, ప్రతిరోజు ప్రిపేర్ చేస్తూనే ఉంటారు. ఈ స్కూల్కి వెళ్ళేటప్పుడల్లా తీసుకొని వద్దాం అనుకుంటాను కానీ ఇంక అట్లే పోతుంది. వీళ్ళు ఎత్తుకొచ్చినారు కదా, బాగుంటాయి. ఈసారి ఏదైనా వీటితో స్నాక్స్ ఏదైనా ప్రిపేర్ చేసేది చేద్దాము అని అంటే సర్లే అని అంటూ ఉన్నారు. ఇంకా టీ కూడా అయిపోయింది వీళ్ళకైతే. ఇంకా టీ తాగేసినారంటే కొద్దిసేపు చదువుకుంటారు. ఇంకా ఆ చపాతీ చేసేసి ఇంకా చిక్కుడుకాయలు ఉన్నాయి కదా, తాలింపు చేసినామంటే ఇంకా సరిపోతుంది అనమాట. నైటు ఈజీగా అయిపోతుంది. ఈజీగా అయిపోతుంది అని కాదు, ఇవి టీ తాగేసిన తర్వాత నా పని ఉంటుంది కదా, కసువులు దోసేసుకొని బోకులు ఇంకా పడున్నాయి కదా, బోకులు తోమేసరికి ఇంకా ఆ పని ఇంకా అట్లే అయిపోతూ ఉంటుంది అనమాట. ఇంకా టీ అయితే పోసిచ్చేస్తా ఉన్నా. టీ కొంచెమే తాగుతారు కానీ ఈ టీ ఎందుకంటే అద్దుకోవడానికి మట్టుకే జస్ట్. ఇంకా లాస్ట్లో అయితే పిల్లోళ్ళు అయితే తాగరనమాట. ఇంకా పెట్టిచ్చేస్తా ఉన్నా. మీరైతే అట్లా ఇంతసేపు చూసారంటే వీడియో చాలా చాలా thanks. అంటే వెళ్ళేటప్పుడు సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయండి. Thank you.